మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి అలానే మా ఛానల్లో జాయిన్ అయి మాకు సపోర్ట్ ఇవ్వండి ఈ నెల ఇరవై నాలుగున మాఘ పౌర్ణమి ఎంతో శక్తివంతమైన మహిమాన్వితమైన రోజు మాఘ పౌర్ణమినే మహామాఘి అని కూడా అంటారు ఎంతో పవిత్రమైన శక్తివంతమైన రోజు ఇలాంటి పవిత్రమైన రోజు ఎవరైతే స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకుని స్నానం చేస్తారు వారి జన్మల దరిద్రం మరియు పాపాలు ఆ నీటి ద్వారా పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది మీ ఒంటికి నూతన శక్తి వస్తుంది మీ ఒంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోయి దిష్టి నరదిష్టి తొలగిపోతాయి మీ శరీరంలో ఉన్న వ్యాధులు మీకు తెలియకుండానే మాయమైపోతాయి మీరు దేనినైనా సాధించే మనోధైర్యం వస్తుంది మానసిక వ్యాధులు నయం అవుతాయి మరి ఎంతో శక్తివంతమైన ఈ రోజు స్నానం చేసే నీటిలో ఏం వేసుకుని చేస్తే కోటి జన్మల పుణ్యమో ఈ వీడియోలో తెలుసుకుందాం మాఘ పౌర్ణమి ఎంతో శక్తివంతమైన రోజు మాఘ పౌర్ణమినే మహామాఘి అని పిలుస్తారు ఆషాఢ పౌర్ణమి కార్తీక పౌర్ణమి వైశాఖ పౌర్ణమి మాఘ పౌర్ణమి ఎంతో విశేషమైన రోజులుగా పురాణాలు చెప్తున్నాయి ఈ పౌర్ణములు మానవులకు ఎంతో పుణ్యాన్ని తెచ్చిపెట్టే రోజులు వీటిల్లో మాఘపౌర్ణమి అత్యంత విశేషమైన పుణ్యదినమని పురాణాలు వివరిస్తున్నాయి మాఘపౌర్ణమి రోజు సకల దేవతలు తమ శక్తులను మరియు వారి యొక్క తేజస్సులను జలంలో ఉంచుతారు కాబట్టే రోజు స్నానానికి అంతటి ప్రాధాన్యత ఏర్పడింది ఈ రోజు స్నానాన్ని ఆచరించిన వారికి ఎన్నో జన్మల నుండి వెంటాడి వస్తున్న పాపాలన్నీ పోతాయి అంతేకాదు యాగం చేసినంత పుణ్యమని పురాణాలు వివరిస్తున్నాయి అందున ఈరోజు గంగాదేవి జలంలో కొలువై ఉంటుంది మాఘ పౌర్ణమి గురించి పురాణాల్లో ఇలా వివరణ ఉంది ఆ మహాశివుని అర్ధాంగి సతీదేవి అంటే దక్షిణి కుమార్తె మహామాఘినాడే ప్రాద్భువించిందని ప్రతీతి పార్వతీదేవి ఒకసారి దక్షిణావర్త శంఖం ఆకారాన్ని ధరించి సరయూనదిలోని కాలింది మడుగులో గల ఒక పద్మంలో పడింది దక్ష ప్రజాపతి సరయూ నదిలో స్నానం చేస్తూ పద్మంలోని శంఖాన్ని చూశాడు అది దక్షిణావర్తమై ఉంది దక్షిణావర్త శంఖం అపురూపమైనది అది ఎవరి వద్ద ఉంటుందో వారికి గొప్ప భాగ్యం కలుగుతుంది ఆ సంగతులు తెలిసినవాడు చేత దక్షుడు ఆ శంఖాన్ని భద్రపరిచే ఉద్దేశ్యంతో చెయ్యి చాపి అందుకోబోయాడు అతని చేతి స్పర్శతో ఆ శంఖం చక్కని చిన్నారిగా మారిపోయింది ఆ బాలికను అపురూపంగా గుండెలకు హత్తుకొని తీసుకువెళ్లి భార్యకు అప్పగించాడు దంపతులు ఆ బిడ్డను అల్లారు ముద్దుగా పెంచారు ఆ బిడ్డే సతీదేవి శంఖం బాలికగా మారిన రోజే మాఘ పౌర్ణమి అందుచేత ఈ తిథి అత్యంత పవిత్రమైనదిగా ఆవిర్భవించింది మాఘ పౌర్ణమి చాలా విశేషమైన పౌర్ణమి మనకు ఉన్న పన్నెండు మాసాలలో అఖామావై మాసాలు చాలా విశేషమైన మాసాలు అని చెప్తారు అంటే ఆషాఢ మాసం కార్తీక మాసం మాఘమాసం వైశాఖ మాసం ఈ నాలుగు మాసాల్లో వచ్చే పౌర్ణములు ఇంకా విశేషమైనవిగా పురాణాలు చెప్తున్నాయి ప్రత్యేకించి మాఘమాసంలో వచ్చే పౌర్ణమి సముద్ర స్నానానికి దానానికి చాలా విశేషమైనది ఈ మాఘ పౌర్ణమి రోజు వీలైతే మీరంతా సముద్ర స్నానం చేయటానికి ప్రయత్నం చేయండి ఎందుకంటే సముద్ర స్నానం ఎప్పుడు పడితే అప్పుడు చేయకూడదు ఒక విశేషమైన తిథిలోనే స్నానం చేయాలి అటువంటి తిథియే ఈ మాఘ పౌర్ణమి దీనినే మహామాఘి అని పిలుస్తారు ఈ మాఘ పౌర్ణమి రోజు వీలైతే కనుక సముద్ర స్నానం చేయటానికి ప్రయత్నించండి లేదా సంగమ స్నానం చేయటానికి ప్రయత్నించండి నదులు సముద్రంలో సంగమించే దగ్గర స్నానం చేయటం చాలా విశేషం లేదా కనీసం నదీ స్నానం చేయండి ఎందుకంటే ఈ మాఘ పౌర్ణమి రోజు మీరు నదీ స్నానం కానీ సంగమ స్నానం కానీ చేస్తే ప్రయాగలో కుంభమేళాలో స్నానం చేస్తే ఎటువంటి ఫలితం కలుగుతుందో అటువంటి ఫలితం కలుగుతుంది ఒకవేళ నది కూడా మీకు దగ్గరలో లేకపోతే తటాక స్నానం చేయండి అంటే చెరువులో స్నానం చేయండి అది కూడా లేకపోతే బావి నీటితో స్నానం చేయాలి అది కూడా అవకాశం లేకపోతే మీ ఇంట్లోనే బకెట్లో నీటిని పట్టి మీ కుడి చేతి బొటనవేలుతో పదకొండు సార్లు గోవింద నామస్మరణ చేస్తూ అంటే గోవింద గోవింద గోవిందా అంటూ బొటనవేలుతో తిప్పి ఆ నీటితో స్నానం చేయండి అప్పుడు మీకు మాఘ పౌర్ణమి స్నానం చేసిన ఫలితం కలుగుతుంది పవిత్ర మాఘపురాణంలో ఇలా వివరణ ఉంది నదులలో గంగా నది పవిత్రమైంది ఎలా అనగా గంగాజలం విష్ణు పాదాల నుండి పుట్టినది శివుని శిరస్సు నుండి ప్రవహిస్తుంది అందుకే గంగాజలం సర్వ పాపాలను హరిస్తుంది ఈ మాఘపౌర్ణమి రోజు అన్ని జలాలలో గంగాదేవి కొలువై ఉంటుంది ఈ రోజు గంగాజలంతో స్నానం మహా మహాపాపములు సైతం హరించుకుపోవును కాబట్టి గంగాజలం అంతటి పవిత్రమైంది ఏ నదిలో కానీ సెలయేటిలో కానీ చెరువునందు కానీ ఇంట్లో స్నానం చేసే సమయంలో కానీ గంగా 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 అని మూడు సార్లు అనుకొని శిరస్సు మీద నీళ్లు చల్లుకుంటే అది గంగా జలంతో అవుతుందని పవిత్ర మాఘపురాణం తెలియజేస్తుంది మాఘ పౌర్ణమి రోజు ప్రధానంగా సముద్ర స్నానాలు చేయటం వల్ల సకల పాపాలు హరించుకుపోతాయని శాస్త్రాలు చెప్తున్నాయి మన శరీరం సముద్రంలోని ఉప్పు నీటిలో సంవత్సరంలో కనీసం నాలుగు సార్లు అయినా మునగటం వల్ల ఆ ఉప్పదనం మన వెంట్రుకల ద్వారా మన శరీరంలోకి వెళ్ళి మాలిన్యాలను వ్యర్థ లవణాలను తొలగిస్తుందని వైద్యశాస్త్రం చెప్తుంది కాబట్టే ఆషాఢ పౌర్ణమి కార్తీక పౌర్ణమి మాఘ పౌర్ణమి వైశాఖ పౌర్ణమి రోజు సముద్ర స్నానం చేయాలని అంటారు ఇలాంటి స్నానాలు పౌర్ణమి రోజే ఎందుకు చెయ్యాలంటే చంద్రుడి పదహారు కలల శక్తి సముద్రంలో ఉండేది ఆ ఒక్క తిది రోజే కాబట్టి అందుకే మాఘ పౌర్ణమి రోజు తప్పక సముద్ర స్నానం చేయాలని అంటారు రోజు ఒక్క సముద్ర స్నానం ఆచరిస్తే కోటి నదీ స్నానాలు చేసినంత పుణ్యప్రదమని పురాణాలు చెప్తున్నాయి మాఘమాసం స్నానాదులకు పుణ్యమాసం ఈ మాసం మొత్తం స్నానం ఆచరించలేని వారు కనీసం మాఘ పౌర్ణమి రోజు స్నానం ఆచరిస్తే నెలంతా మాఘమాస స్నాన ఫలితం దక్కుతుంది ఈ రోజు ఇలా చేస్తే మరణానంతరం స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని పురాణ వచనం కానీ సముద్రం అందరికీ అందుబాటులో ఉండదు అలానే చాలామంది వెళ్ళలేరు అలాంటి వారు ఇంట్లో ఈ చిన్న పని చేస్తే సముద్ర స్నానం చేసినంత మహాపుణ్యం దక్కుతుంది మీరు ఇంట్లో స్నానం చేసే సమయంలో బకెట్లో చిటికెటు గల్లుప్పు అంటే సముద్రపు ఉప్పు వేసుకుని స్నానం చేస్తే మీరు సముద్ర స్నానం చేసినట్లే అవుతుంది కాబట్టి ఈరోజు సముద్రం దగ్గరకు వెళ్లి స్నానం చేయలేని వారు ఇంట్లో చిటికటు గల్లుపును స్నానం చేసే నీటిలో వేసుకుని స్నానం చేస్తే జన్మల పాపాలు ఆ నీటి ద్వారా పటాపంచలవుతాయి మీ ఒంట్లో ఉన్న నెగిటివ్ శక్తులన్నీ పోతాయి దిష్టి నరదిష్టి తొలగిపోతుంది మీ శరీరానికి నూతన శక్తి వస్తుంది మానసిక రోగాలు తొలగిపోతాయి లోపలి వ్యాధులు మాయమవుతాయి దేనినైనా సాధించే శక్తి వస్తుంది అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి ఇక ఈరోజు చేసే దానం జపం స్నానం ఎన్నో రెట్ల పుణ్యఫలాన్ని ఇవ్వటంతో పాటు జన్మల పాపాలను పోగొడుతుందని పురాణ వచనం పూర్వజన్మలో చేసిన పాపాల వల్ల ఈ జన్మలో అనేక కష్టాలను అనుభవిస్తుంటారు అలాంటి వారికి ఇలాంటి పుణ్యతిథుల్లో చేసే పరిహారాలు పుణ్యకర్మల వల్ల అలాంటి పాపాలన్నీ పోయి కష్టాలన్నీ తీరి పుణ్యం వస్తుంది మాఘమాసం లక్ష్మీదేవికి శ్రీ మహావిష్ణువుకు ఎంతో ఇష్టమైన మాసం కాబట్టి మాఘపౌర్ణమి రోజు స్నానం చేసి లక్ష్మీదేవిని శ్రీ మహావిష్ణువును ఆరాధిస్తే సకల ఐశ్వర్యాలు కలుగుతాయి ఈ రోజు నువ్వులతో చేసిన పదార్థాలు ఖచ్చితంగా తినాలి ఇలా తింటే మీ వంటికి తెలియని శక్తి వస్తుంది చంద్రుడు అత్యంత వెలుగులతో పదహారు కలలతో ప్రకాశిస్తున్న సమయంలో మీరు నువ్వులతో చేసిన పదార్థాలు తినటం వల్ల ఆ శక్తిని మీ శరీరం గ్రహించి ఆరోగ్యంగా జీవిస్తారని నమ్మకం అందుకే మాఘపౌర్ణమి రోజు నువ్వులతో చేసిన పదార్థాలు లేదా నువ్వులు తినాలి ఈ రోజు శివారాధన చేయటం వల్ల ఎంతో పుణ్యాన్ని కలిగిస్తుంది ఈ ఈరోజు ప్రదోషకాలంలో శివాలయాన్ని దర్శించి నువ్వుల నూనెతో శివాలయంలో దీపం వెలిగిస్తే మీ ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి ఈ రోజు ఇలా చేయటం వల్ల ఆలస్యమవుతున్న పనులు త్వరగా నెరవేరతాయి కోరిన కోరికలు తీరతాయి ఈ రోజు శివుడికి మారేడుదళం సమర్పిస్తే అనంతకోటి పుణ్యఫలం లభిస్తుంది మాఘస్నానం ఎంతో పుణ్యాన్ని తెస్తుంది నక్షత్రంతో కూడిన పౌర్ణమి రోజు ఉదయం అరుణోదయ వేళ ఎవరైతే నదిలో కానీ చెరువులో కానీ ఇంట్లో బావి నీటితో కానీ స్నానం చేస్తారు వారికి కలిగే పుణ్యం మాటలలో వర్ణించటం సాధ్యం కాదు మాఘపౌర్ణమి రోజు అరుణోదయ వేళ స్నానం చేయటం వల్ల మహా పాపాలైనా నశిస్తాయి పౌర్ణమి రోజు ఇంట్లో గోరువెచ్చని నీటితో స్నానం చేస్తే ఆరు సంవత్సరాలు పుణ్యస్నానం చేసిన పుణ్యఫలం దక్కుతుంది అదే బావి నీళ్లతో స్నానం చేస్తే పన్నెండు సంవత్సరాల పుణ్యస్నాన ఫలితం వస్తుంది చెరువులో స్నానం చేస్తే ఇరవై నాలుగు సంవత్సరాల పుణ్యస్నాన ఫలితం లభిస్తుంది అదే సాధారణ నదిలో స్నానం చేస్తే తొంభై ఆరు సంవత్సరాల పుణ్యస్నాన ఫలం లభిస్తుంది పుణ్యనది జలాలలో స్నానం చేస్తే తొమ్మిది వేల ఆరు వందల సంవత్సరాల పుణ్యస్నాన ఫలితం లభిస్తుంది అదే సంగమ స్థానాలలో స్నానం చేస్తే ముప్పై ఎనిమిది వేల నాలుగు వందల సంవత్సరాల పుణ్యస్నాన ఫలితం లభిస్తుంది గంగానదిలో స్నానం చేస్తే మూడు కోట్ల ఎనభై నాలుగు లక్షల సంవత్సరాల పుణ్యస్నాన ఫలితం లభిస్తుంది ప్రయాగలోని త్రివేణి సంగమంలో స్నానం చేస్తే గంగా స్నానం వల్ల కలిగే ఫలితం కన్నా నూరు రెట్ల అధిక ఫలం కలుగుతుంది అదే సముద్ర స్నానం చేస్తే వచ్చే పుణ్యఫలాన్ని చెప్పటానికి మాటలు చాలవు ఈ మాఘమాసం మొత్తం పవిత్ర స్నానాలు చేయటానికి వీలు కుదరకపోతే మాఘమాసం చివరి మూడు రోజులైనా పవిత్ర స్నానాలు చేస్తే మంచి ఫలితాన్ని పొందవచ్చు చివరి మూడు స్నానాలను అంత్య పుష్కరిణి స్నానాలు అంటారు సాధారణ స్నానం శరీర మలినాన్ని పోగొడితే మాఘమాస స్నానం మనసులోని మాలిన్యాన్ని పోగొట్టి మాధవుని సన్నిధికి చేరుస్తుంది ఈరోజు ఈ శ్లోకాన్ని పఠిస్తే చాలా మంచిది ఆ ఏంటంటే సవిత్రే ప్రసవితేచ పరంధామ మమ త్వత్తేజస పరిభష్టం పాపం ఎటు సహస్రద అని ఈ రోజు సూర్యుడికి ప్రదానం చేయాలి అంటే ఓ పరంజ్యోతి స్వరూపుడా నీ తేజస్సు నా పాపములు సర్వము వెయ్యి తునాతునకలుగా వ్రక్కలై ఈ జలమునందుపడి నశించుకాక అని అర్థం మాఘ పౌర్ణమి రోజు కంచు నువ్వుల పాత్రలు దుప్పటి గొడుగు చెప్పులు దానంగా ఇస్తే కోటి రెట్ల పుణ్యఫలం దక్కుతుంది జన్మల పాపాలు పోతాయి మాఘ పౌర్ణమి రోజు చేసే స్నాన దాన జప హోమాదులు ఇవన్నీ రెట్ల పుణ్యాన్ని కలిగిస్తాయి ఈ రోజు సముద్ర స్నానం చేయటం విశేషం ఈ మాఘమాసమంతా స్నానాది కార్యక్రమాలు ఆచరించని వారు ఈ ఒక్క మాఘ పౌర్ణమి రోజు నియమంగా స్నానం ఆచరిస్తే వారికి నెల రోజులు మాఘ స్నానం చేసిన పుణ్యం కలుగుతుంది ఈ రోజు ప్రతి ఒక్కరూ మాఘపురాణం వినాలి ఈ రోజు మాఘ స్నానం ఆచరించకుండా ఉన్న ప్రాతకాలంలో నిద్ర లేవకుండా దానం చేయకుండా విష్ణువును ఆరాధన చేయకుండా మాఘపురాణ గాథలు కథలు వినకుండా పురాణ శ్రవణం చేయకుండా ఉంటారు వారు రౌరవ నరకాన్ని పొందుతారని పురాణాలు చెప్తున్నాయి ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లో సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి అలా లేవకపోతే అలాంటి వారు పిచాచ జన్మలు ఎత్తుతారని పురాణాలు చెప్తున్నాయి దీనికి సంబంధించి మాఘపురాణంలో ఒక కథ ఉంది ఆ కథను విన్నంతనే మీకు మాఘస్నాన ఫలితం కలుగుతుంది ఒకప్పుడు నదీ తీరంలో ఒక బ్రాహ్మణ దంపతులు ఉండేవారు వారు ఎంతో పుణ్యాత్ములు కానీ పూర్వజన్మ కారణంగా ఈ జన్మలో సంతానం కలగలేదు అందువల్ల ఆ బ్రాహ్మణుడు తపస్సు చేసి సంతానం పొందాలి అనుకున్నాడు ఆ విధంగా శ్రీ మహావిష్ణువు గూర్చి ఘోర తపస్సు చేశాడు ఆ తపస్సుకు మెచ్చి శ్రీమన్నారాయణుడు ప్రత్యక్షమై వరం ఇచ్చాడు ఆ వరం వల్ల ఆ బ్రాహ్మణ దంపతులకు సంతానం కలిగింది ఆ పిల్లవాణ్ణి చూసుకొని బ్రాహ్మణ దంపతులు ఎంతో మురిసిపోతున్నారు ఇలా ఉండగా ఒకరోజు నారద మహర్షి అక్కడకు వచ్చి ఆ పిల్లవాడి ముఖం వంక చూసి మీ పిల్లవాడికి పన్నెండు ఏళ్లు మాత్రమే ఆయుర్దాయం ఉందని చెప్పాడు ఆ మాట విన్న బ్రాహ్మణ దంపతులు ఎంతో బాధపడ్డారు వరం ఇచ్చిన శ్రీ మహావిష్ణువునే మళ్లీ వేడుకుందామనుకొని మళ్ళీ ఘోర తపస్సు చేశాడు ఆ బ్రాహ్మణుడు దాంతో నారాయణుడు ప్రత్యక్షమై ఎందుకు మళ్ళీ తపస్సు చేశావు అని అడుగుతాడు దానికి ఆ బ్రాహ్మణుడు స్వామి నాకు సంతానం కావాలంటే పిల్లవాణ్ణి ప్రసాదించావు కాని వాడికి పన్నెండు ఏళ్లు మాత్రమే ఆయుర్దాయం ఉందని నారదుడు చెప్పాడు అందుకే మళ్లీ తపస్సు చేశాను నా పిల్లవాణ్ణి నిండు నూరేళ్లు బ్రతికేలా చెయ్యి అన్నాడు దానికి శ్రీ మహావిష్ణువు ఎలా అన్నాడు నాయనా పూర్వజన్మలో నీ పేరు జ్ఞానశర్మ అప్పుడు కూడా ఈ జన్మలో ఉన్న ఇల్లాలే నీకు భార్యగా ఉండేది ఆ జన్మలో మీరు పరమ పుణ్యవంతమైన జీవనాన్ని గడిపారు మాఘమాసంలో నీవు ఎంతో నియమనిష్టలతో పాటిస్తూ వచ్చేవాడివి ప్రతిరోజు ఉదయం స్నానమాచరించటం అర్చించటం ఇలాంటివి చేస్తుండేవాడివి దానికి కారణంగా ఈ జన్మలో నీకు ఇంతటి ఉత్తమమైన జీవితం కలిగింది అయితే నీ భార్య గత జన్మలో మాఘపూర్ణిమ రోజు పాయసదానం చేయలేదు ఎవరైతే మాఘపూర్ణిమ రోజు పాయసదానం చేయరో వారికి యోగములు కలగవు అందుకే ఈ జన్మలో నీకు సంతానలేమి కలిగింది అందువల్ల అల్పాయుషు కలిగిన వాడు నీకు సంతానంగా లభించాడు కాబట్టి మాఘమాసంలో నీ కుమారుడి చేత ప్రతిరోజు మాఘస్నానం చేయిస్తూ ఉంటే అతనికి ఆయుర్దాయం పెరుగుతుందని శ్రీ మహావిష్ణువు చెప్పాడు ఇక ఆ బ్రాహ్మణ దంపతులు ఆ ప్రకారంగా మాఘమాసం మొత్తం గంగానదిలో తాము స్నానమాచరించటమే కాక తమ పిల్లవాడి చేత కూడా స్నానాన్ని చేయించిన కారణంగా ఆ పిల్లవాడు దీర్ఘాయుష్యమంతుడైనాడు కాబట్టి ఎవరైతే మాఘమాస స్నానాన్ని ఆచరిస్తారు వారికి ఆయురారోగ్యాలు ఐశ్వర్యాలు జ్ఞానం మోక్షం కలుగుతుంది అలా మాసం మొత్తం ఆచరించలేకపోయినా ఈ పౌర్ణమి రోజైనా ఆచరించాలి ఈసారి పౌర్ణమి తేదీ అనేది ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల ముప్పై మూడు నిమిషాలకు ప్రారంభమై ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీ సాయంత్రం ఆరు గంటల వరకు ఉంటుంది అలానే నక్షత్రం వచ్చి ఫిబ్రవరి ఇరవై మూడో తేదీ రాత్రి ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాలకు ప్రారంభమై ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీ రాత్రి పది గంటల ఇరవై నిమిషాల వరకు ఉంటుంది ఈసారి ఇరవై మూడో తేదీ రాత్రి పౌర్ణమి గడేలు ఉన్నాయి అలానే నక్షత్రం కూడా ఉంది కాబట్టి వ్రతాలు నోములు ఆచరించేవారు ఈ ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీనే ఆచరించాలి ఇక మాఘపౌర్ణమి స్నానం మాత్రం ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీ ఉదయం అరుణోదయ కాలంలో చేయాలి మీరు జీవితంలో చాలా సమస్యల్లో ఇరుక్కుపోయి ఉన్నట్లయితే నకారాత్మక శక్తులు బంధించి ఉన్నట్లయితే మీరు ఈ పవిత్రమైన రోజు ఈ చెట్టును తాగటం వల్ల మీలో ఉన్న ఆ నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా ఈ వృక్షం తమలోకి లాక్కుంటుంది మీకు పాజిటివ్ ఎనర్జీని అందిస్తుంది ఇక అద్భుతమైన శనివారంతో కూడిన మాఘపౌర్ణమి రోజు తాకవలసిన ఏంటంటే రావి చెట్టు ఈ రావి చెట్టునే వృక్షాలకే రాజు అంటారు రావి చెట్టుపై విష్ణుమూర్తి లక్ష్మీ అమ్మవారు కొలువై ఉంటారు మాఘపౌర్ణమి రోజు మీకు దగ్గరలో ఉన్న రావి చెట్టు దగ్గరకు వెళ్ళండి ఈ పూజను మాఘపౌర్ణమి రోజు ఏ సమయంలోనైనా చేసుకోవచ్చు ఈరోజు ఈ చెట్టు దగ్గరకు వెళ్లి చెంబుడు నీటిని చెట్టు మొదట్లో పోసి ఒక నెయ్యి దీపాన్ని వెలిగించాలి మూడు ప్రదక్షిణలు చేయాలి ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని ఇలా ప్రదక్షిణాలు చేస్తూ జపించండి ఇలా ప్రదక్షిణలు చేస్తూ మంత్రాలు జపించటం వల్ల రాహుకేతువులు శ్రీ మహావిష్ణువు చేతుల్లో ఉంటారు మీరు ఈ విధంగా చేసినట్లయితే మీకు రాహుకేతువులు ఎప్పుడూ మద్దతును ఇస్తూ ఉంటారు వారి వల్ల కలిగే చెడు ప్రభావం మీపై పడకుండా ఉంటుంది ఇలా చేశాక రావి చెట్టును పదకొండు సార్లు తాకండి ఇలా తాకటం వల్ల మీ ఒంట్లోని చెడును మొత్తం చెట్టు లాగేసుకుంటుంది ఈరోజు ఈ పూజ మొత్తం చేయకపోయినా సరే కేవలం స్నానం చేసి రావి చెట్టును తాగితే చాలు మీ దరిద్రం మొత్తం ఈ రోజుతో పారిపోతుంది మీరు ఏ కార్యాన్ని మొదలుపెట్టినా కూడా ఆ పనిలో విజయాన్నే సాధిస్తారు ఎవరైతే శ్రీ మహావిష్ణువు ఆశీర్వాదాన్ని పొందుతారు వారికి లక్ష్మీదేవి ఆశీర్వాదం కూడా లభిస్తుంది వారి జీవితంలో ధనం అయస్కాంతంలా ఆకర్షింపబడుతుంది మీకు నరదిష్టి దిష్టి ప్రభావం ఉన్న ఈ చెట్టులాక్కొని మీకు చక్కని ఆరోగ్యాన్ని ఇస్తుంది ఒక గంటలో మీ దరిద్రం మొత్తం పోయి అదృష్టం కలుగుతుంది మాఘస్నానం ఎంతో పుణ్యాన్ని తెస్తుంది నక్షత్రంతో కూడిన పౌర్ణమి రోజు ఉదయం అరుణోదయ వేళ ఎవరైతే నదిలో కానీ చెరువులో కానీ ఇంట్లో బావినీటితో కానీ స్నానం చేస్తారో వారికి కలిగే పుణ్యం మాటలలో వర్ణించటం సాధ్యం కాదు మాఘ పౌర్ణమి రోజు అరుణోదయ వేళ స్నానం చేయటం వల్ల మహా పాపాలైనా నశిస్తాయి అరుణోదయ కాలం అంటే సూర్యోదయానికి నాలుగు గడియల ముందు సమయం అంటే ఒక గడియ అంటే ఇరవై నాలుగు నిమిషాలు నాలుగు గడియలు అంటే ఒక గంట ముప్పై ఆరు నిమిషాలకు ముందు నుండి సూర్యోదయం వరకు ఉన్న కాలాన్ని అరుణోదయ కాలం అంటారు ఈ సమయంలో ప్రతి ఒక్కరూ స్నానం చేయాలి ఇంట్లో అయినా సరే ఒక ప్రత్యేక విధంగా స్నానం చేస్తే గంగానదిలో స్నానం చేసిన పుణ్యఫలం లభిస్తుంది ఈరోజు ఓం హ్రీం సూర్యాయ నమ అనే మంత్రాన్ని ఎవరైతే నూట ఎనిమిది సార్లు జపిస్తారు వారికి ఎలాంటి పాపాలైనా తొలగిపోతాయి అంతేకాదు ప్రత్యక్ష దైవమైన ఆ సూర్యభగవానుడి దివ్య ఆశీసులు ఈరోజు నేరుగా అంది చక్కని ఆరోగ్యం మరియు సకల ఐశ్వర్యాలు కలుగుతాయి ఈరోజు సముద్ర స్నానం చేస్తే సకల నదులలోనూ స్నానం చేసిన పుణ్యఫలం దక్కుతుంది ప్రతినిత్యం సూర్యకిరణాల వల్ల ఎంతో నీరు ఆవిరి అవుతున్నా సముద్రం యొక్క పరిమాణం తగ్గదు అలాగే ఎన్నో జీవనదులు తనలో కలుపుకున్నా సాగరుని పరిమాణం పెరగదు సంవత్సరంలో సముద్ర స్నానం చేయాలని అవి కూడా ఆషాఢ పూర్ణిమ కార్తీక పూర్ణిమ మాఘ పూర్ణిమ వైశాఖ పూర్ణిమలలో చేయాలని అలా సముద్ర స్నానాలు చేసిన వారికి సముద్రుడు సంపూర్ణ ఆరోగ్యం కలిగిస్తాడని పురాణాలు చెప్తున్నాయి ఈరోజు నదీ ప్రవాహ వేగానికి ఎదురుగా నడుము మునిగే వరకు నిలబడి కనీసం నలభై ఎనిమిది నిమిషాల పాటు స్నానం చేయాలని విధి అది కూడా సూర్యోదయానికి గంట నర ముందు కాలంలో చేయాలి ఈ సమయంలో నీటిలో విద్యుత్ శక్తి ఉందని సైన్స్ చెప్తుంది కానీ ఈ సైన్స్ పుట్టకముందే ఈ సత్యాన్ని గుర్తించిన మన మహర్షులు ముహూర్తాన్ని నదీ స్నానానికి అనుకూల సమయంగా నిర్ణయించారు సూర్యోదయం నుండి సూర్యాస్తమయం వరకు ప్రవహించే సూర్యకిరణాల్లోని విద్యుత్ శక్తిని నదీ జలాలు సాగర జలాలు తమలో నిక్షిప్తం చేసుకుంటాయి సూర్యచంద్రులు తమ కిరణాల్లోని అమృతత్వాన్ని ఔషధీ విలువలను నదీ జలాలకు అనుగ్రహిస్తారు నీటిలో ఉండే ఈ అద్భుత శక్తులు తిరిగి సూర్యకిరణాలకు పరావర్తనం చెంది అంతరించిపోతాయి అందుకే సూర్యోదయానికి పూర్వమే స్నానం పూర్తి చేయాలనే నియమాన్ని మన మహర్షులు చెప్పారు నడుము మునిగే వరకు ఎందుకు నదీ ప్రవాహ వేగానికి ఎదురుగా ఎందుకు నిలబడాలి అన్న సందేహం రావచ్చు గర్భస్థ శిశువుగా ఉన్న పిండానికి నాభినాలం ద్వారానే జీవశక్తులు అందుతాయన్నది ఎవరూ కాదనలేని సత్యం